ఈరోజు ఆంధ్రదేశ ప్రభుత్వం ఎటువైపు వెళ్తుంది, ప్రజలను ఎటువైపు తీసుకెళ్ళడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు? నిజంగా పేద నిరుపేద బడుగు వర్గాలు ఈ రోజు వరకు కూడా నిలువ నీడలేని వాళ్ళు చాలా మంది, అంటే కొన్ని వందల వేల మంది ఉన్నారు ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి రాష్ట్రం లెక్కను చూసుకుని కొన్ని లక్షల మంది ఉన్నారు. వీళ్ళు టిడ్కో ఇల్లు కానీ, మరి అలాగే వారు ఏర్పాటు చేస్తున్న స్కీమ్ ఇల్లు కానీ, మరి ఏర్పాటు చేస్తున్న ఇల్లులు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అనేక మందికి ఇవ్వగా ఇంకా చాలా మంది నిరాశ్రయి ఉన్నారన్న సంగతి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులకు తెలుసా? ఎంత మట్టుకు ఎమ్మెల్యేలకు తెలుసు? ఎంత మట్టుకు ఈ యొక్క మంత్రులకు తెలుసు? ఎంత మట్టుకు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు? అయితే మరి ఈ రోజు ఈ కోణంలో ఓ పక్క ఇంకా నిరాశ్రయాలు నిరాశ్రయాలుగా ఉంటుండగా వాటర్ సదుపాయం కొన్ని ఏరియాలకి ఇంకా నీళ్ళ సదుపాయం సరిగా లేదు. ఆ యొక్క సదుపాయం లేనట్టు పరిస్థితులు వాళ్ళు కూడా పక్కన పెట్టేసి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే పేరు పెట్టి నూట ఇరవై ఇరవై కోట్ల రూపాయలు వీళ్ళు ఏం చేసినట్లు? నిజంగా నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనే పేరు పెట్టి ఈ యొక్క ఏవైతే స్పోర్ట్స్ ని అంటే ఆటల్లో ఈ యొక్క ధనాన్ని వెచ్చించారని అంటున్నారో నిజంగా వెచ్చించారా? ఈ ధనం ఏమైంది కనుక్కోవడానికి మనతో పాటు మరి జన సైనికులు ఎవరైతే ఉన్నారో వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మూర్తి యాదవ్ గారు, ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు సుమారు అని ఖర్చులు చూపిస్తున్నారు. నిజంగా నూట ఇరవై కోట్ల రూపాయలతో వీళ్ళు ఈ కార్యక్రమాలు చేశారంటారు?
ఆడుదాం ఆంధ్ర పేరుతో ముఖ్యమంత్రికి ఎప్పుడు కూడా ఈ ఐదేళ్లలో కూడా యువత గురించి కానీ, క్రీడాకారుల గురించి కానీ, క్రీడల గురించి కానీ అసలు ప్రేమ లేనటువంటిది ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నెల రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ రా రానున్నటువంటి తరుణంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో యువతని ఆకర్షించుకుందాం క్రీడల రూపంలో అనేటువంటి ఒక దురుద్దేశంతో ఏదైతే ఈ సీఎం ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుకొని క్రీడాకారుల జీవితాలతో ఆటలాడుకుందామని చెప్పి ఏదైతే ఈ యొక్క కార్యక్రమం చేపట్టారో దీనికి రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై కోట్ల రూపాయలు పైగా వెచ్చించడం అన్నది అధికార దుర్వినియోగమే. ప్రజా ధన ధనం ఏదైతే ఉందో ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అని చెప్పి జనసేన పార్టీ చెప్తా ఉంది. అసలు నూట ఇరవై కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి క్రీడలకి వెచ్చించాల్సిన అవసరం ఉందా? ఏ మేరకు వెచ్చించారు మీరు? పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు సచివాలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా క్రీడా పోటీలు నిర్వహించామని చెప్తున్నారు. తొమ్మిది వేల డెబ్బై మూడు మైదానాల్లో ముప్పై ఏడున్నర లక్షల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. కోటి ఇరవై ఏడు లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు క్రీడా పోటీల్లో పాల్గొంటామని చెప్పి చెప్పినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు లక్షల తొంభై ఏడు వేల మ్యాచ్లు మేము ఆడించామని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కడెక్కడ ఏ పోటీలు జరిగినాయి, మీరు ఆ క్రీడలు నిష్పక్షపాతంగా మీరు ఆ యొక్క క్రీడల్ని నిర్వహించారా? ఈ క్రీడా మైదానాలు ప్రభుత్వంలో క్రీడా మైదానాలని మీరు ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టిన మాట వాస్తవం కాదా? ప్రైవేట్ వ్యక్తుల సైట్లని ఆ స్థలాల్ని క్రీడా మైదానాలుగా మార్చి మీరు కేవలం హంగు ఆర్భాటాలు చేయటానికి, మీరు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవటానికి, ఎన్నికల ప్రచారం కోసం ఆడుదాం ఆంధ్ర పేరుతో యువత జీవితాలని, క్రీడాకారుల జీవితాలని పణంగా మీరు పెట్టినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. ఏదైతే క్రీడాకారులకి ఆడుదాం ఆంధ్ర పేరుతో నిర్వహించినటువంటి కార్యక్రమం ఉందో ఎక్కడా కూడా వసతి భోజనం భోజనాలు కానీ వసతి సౌకర్యాలు కానీ లేవని చెప్పి ఆ యొక్క క్రీడాకారుల ఆహాకారాలు మనం చూస్తా ఉన్నాం. అన్నమయ్య జిల్లాలో సాక్షాత్ కలెక్టర్ గారికి వెళ్ళి కంప్లైంట్ చేశారు, మాకు సరైనటువంటి ఆహారం ఇవ్వటం లేదని చెప్పి. ఒక్కొక్క క్రీడాకారుడికి ఆరు వందల రూపాయలు వెచ్చిస్తున్నామని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ముప్పై ఏడున్నర లక్షల మంది క్రీడాకారులు పాల్గొంటే వాళ్ళందరికీ కూడా సరైన వసతి సౌకర్యాలు, భోజన సౌకర్యాలు, అలాగే క్రీడా సామాగ్రిని, అలాగే వాళ్ళ దుస్తులు వాళ్ళకి చేరినియా? క్రీడల పేరుతో క్రీడా మైదానాల్లో ఆటలాడిస్తున్నాం అని చెప్పి ఇవాళ యువత జీవితాలతో ఆటలాడుకున్నారు. కేవలం క్రీడాకారుల పేరుతో ఎన్నికల్లో భాగంగాన నెల రోజుల్లో జరగబోయినటువంటి ఎన్నికల శంఖారావంలో భాగంగా ఇవాళ యువతని డిఎస్సి పేరుతో దగా మోసం చేసి దగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు క్రీడల పేరుతో క్రీడాకారుల్ని, యువత జీవితాలని ఆటలాడుకుంటుంది. రేపు ఇరవయో తారీఖున సిబిఎస్ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎప్పుడైనా క్రీడా పోటీలు నవంబర్ డిసెంబర్ లో పెడతారు. అటువంటిది డిసెంబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల వరకు ఇవాళ మీ క్రీడా పోటీలు ఎందుకు నిర్వహిస్తున్నారు? ఏ మొహం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇవాళ విశాఖ నగరానికి ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర ముగింపు సభలో పాల్గొనడానికి వస్తున్నారు? ఒక అంతర్జాతీయ స్టేడియంలో ఈ యొక్క క్రీడా రాష్ట్ర ఆడుదాం ఆంధ్ర ముఖ్యమంత్రి కోసం పెట్టినటువంటి క్రీడా ఏవైతే ఆ యొక్క పోటీలు యొక్క నిర్వహణ చెప్పిన సంబరాలు ఏవైతే ఉన్నాయో అంతర్జాతీయ స్టేడియం ఇవాళ మీ క్రీడా మైదానానికి ముగింపు సభకు వాడుకుంటారా? దాని స్థాయిని మీరు దిగజారుస్తారా? ఇదే ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై కోట్ల పైగా వెచ్చిస్తుందని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రైవేట్ వ్యక్తుల నుంచి స్పాన్సర్షిప్ల పేరుతో క్రీడలకి ఐదు వందల కోట్ల రూపాయల పైగా దోచుకున్న మాట వాస్తవం కాదా?
మంత్రి రోజారెడ్డి అలాగే శాప్ చైర్మన్ సిద్ధార్థ రెడ్డి ఇవాళ దీనికి వాళ్ళ నేతృత్వంలో ఇన్ని వందల కోట్ల రూపాయలకి దోపిడీకి తెరలేపిన మాట వాస్తవం కాదా? మొన్నటి మొన్న ఈ క్రీడా పోటీలు ఫైనల్స్ నిర్వహించడానికి రైల్వే స్టేడియంకి వచ్చేటువంటి మంత్రి రోజారెడ్డి మరి అక్కడ జరిగినటువంటి సంఘటన ఆమెకి గుర్తులేదా? అక్కడ క్రీడాకారులకి భోజనాలు లేక, వసతి సౌకర్యాలు లేక క్రీడా పోటీలు సరిగ్గా నిర్వహించట్లేదని చెప్పి కేవలం వైసీపీ నాయకులు వాలంటీర్లే క్రీడాకారులుగా వీరు చిత్రీకరించి వైసీపీ నేతలు చెప్పిన టీములకే వీళ్ళు బహుమతులు ప్రకటించి వాళ్ళే గెలుపుగా ప్రకటించి ఇవన్నీ అడ్డగోలుగా పెద్ద ఎత్తున ఆడుదాం ఆంధ్ర అనేది అవినీతిమయం అయిపోయింది. వీళ్ళకి జగన్మోహన్ రెడ్డికి స్కీము స్కామ్ అన్నది ఒక అలవాటు, అలవాట్లు పరిపాటుగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు తప్ప వందల కోట్లు దోచుకోవడానికి ఆడుదాం ఆంధ్ర పేరుతో వీళ్ళు చేసినటువంటి అవినీతి భాగోతమే ఈ ఆడుదాం ఆంధ్ర. ఇప్పటి వరకు నిజంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి ఉంటే నూట ఇరవై కోట్ల రూపాయలు కనుక డబ్బులు ప్రభుత్వ దానం కనుక ఉంటే విశాఖ ప్రజల పైన చెత్త పన్ను భారం ఒక నెల రోజులు వీళ్ళు వేయకుండా చూడొచ్చు. ఉత్తరాంధ్రకి మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి నూట ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించుంటే, రోడ్లు మరామతులు చేసి నూట ఇరవై కోట్ల రూపాయలు ఉంటే, నూట ఇరవై కోట్ల రూపాయలతోని ఈ రాష్ట్రంలో ఒక్క స్టేడియం నిర్మించాడా ఈ జగన్మోహన్ రెడ్డి? క్రీడాకారుల మీద, క్రీడా మైదానాల మీద, క్రీడల మీద ఇప్పుడు ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చింది? గతంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులు ఎవరైతే గెలుపొంది ప్రతిభ కనబరిచారో వాళ్ళకి ఇస్తానంటే ప్రోత్సాహకాలు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా శాప్ ఆఫీస్ చుట్టి వాళ్ళు తిరుగుతున్నారు. క్రీడ వాళ్ళకి శాపంగా మారిపోయింది. అటువంటిది క్రీడాకారులు ఇప్పటికీ కూడా వాళ్ళకి రావాల్సిన ప్రోత్సాహకాలు కానీ బహుమతులు కానీ రాలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. గుజరాత్ లో గతంలో జరిగినటువంటి ఏదైతే ఆ యొక్క పోటీలు జరిగినాయి అంతర్జాతీయ స్థాయిలో ముప్పై ఐదు మంది క్రీడాకారులు రాష్ట్రం నుంచి ఎవరైతే గెలుపొందారో వాళ్ళకు కూడా ఇప్పటి వరకు ప్రోత్సాహకాలు అందక శాప్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికీ ఎంపైర్లకు కానీ ఆ యొక్క క్రీడా పోటీలు నిర్వహించేటువంటి వాళ్ళెవ్వరికీ కూడా సరైనటువంటి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఆరు నెలల నుంచి జీతాలు లేవని చెప్పి వాళ్ళు ఆఫీసులు చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. అంటే అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి వ్యక్తులకి, రిఫరీలకు కానీ వాళ్ళకి జీతాలు ఇచ్చేటువంటి పాపం అసలు లేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర పేరుతో ఇవాళ విశాఖలో ఉన్నటువంటి ప్రజల జీవితాలతో ఆడుకుంటా ఉంది. రేపు నలభై వేల మందిని స్టేడియం నిండిపో నిండడానికి, ముఖ్యమంత్రి సభకి తరలించడానికి పెద్ద ఎత్తున జీవీఎంసీ అధికారులు, జిల్లా కలెక్టరు ఇవాళ జన సమీకరణ చేయడానికి సంసిద్ధం అవుతా ఉన్నారు. నిజంగా ముప్పై ఏడున్నర లక్షల మంది కనుక క్రీడల్లో పాల్గొంటుంటే రేపు జరగబోయేటువంటి ఆ యొక్క స్టేడియంలో జరగబోయే ముగింపు సభకి జన సమీకరణ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
ఇరవై ఐదు వేల మంది కెపాసిటీ పెట్టే స్టేడియం కోసం మీరు డ్వాక్రా మహిళల్ని, సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లని వీళ్ళందరినీ పెద్ద ఎత్తున జన సమీకరణ చేయాల్సిన అవసరం ఏముంది? క్రీడల్లో మీ క్రీడా పోటీల్లో మీరు తీసుకున్నటువంటి ఆ గెలుపు ఏ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగి అవినీతిమయం అయిపోయినాయని చెప్పి సాక్షాత్తు నిన్న చోడవరంలో బుచ్చయ్యపేట మండలంలో రాజాన గ్రామంలో కబడ్డీ టీము స్వయంగా నిన్న రాత్రి పది గంటల వరకు కూడా ఆహాకారాలతో నిన్న కలెక్టర్ గారికి, పోలీస్ యంత్రాంగానికి ఫిర్యాదు చేసింది. ఐడి కార్డు లేనటువంటి వ్యక్తులకి, గెలుపొందకుండా ఉన్నటువంటి వ్యక్తులకి, ఓటమి చెందినటువంటి వ్యక్తులకి, వైసీపీ కార్యకర్తలకి ఒక టీమ్గా చూపించి వాళ్ళతో ఫైనల్స్ ఆడాలని చెప్పి వీళ్ళు దిశ దిశ నిర్దేశిస్తున్నారు. అంటే క్రీడాకారులను అవమానిస్తున్నారు. క్రీడా పరికరాలని క్వాలిటీ లేకుండా వీళ్ళు కోట్ల రూపాయలు దిగమింగి వీళ్ళు దోచుకు తిన్నారు కాబట్టి ఇన్ని వందల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ఇవాళ ఆడుదాం ఆంధ్ర పేరుతో ప్రజల జీవితాలతో, ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో వీటిలో ఆటలాడుకుంటారన్నది జనసేన పార్టీ చెప్తా ఉంది.
రైట్ అండి. మూర్తి గారు, అంటే నూట ఇరవై కోట్ల రూపాయలు ఈ రోజు వెచ్చించి ఈ కార్యక్రమాన్ని రాత్రికి రాత్రి అంటే అంటే పెట్టడానికి ఏమైనా ఎలక్షన్స్ స్టంట్ అంటారా?
కేవలం ఎన్నికల్స్ అంటే ఐదు సంవత్సరాల నుంచి లేనటువంటి ఇది ఇప్పుడిప్పుడే ఎందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క క్రీడల మీద, క్రీడాకారుల మీద, క్రీడా మైదానాల మీద, ఈ ఆటల పోటీల మీద ఎందుకు ఇప్పుడు మమకారం వచ్చింది? కేవలం ఎన్నికలు నెల రోజుల్లో సమీపిస్తున్న తరుణంలో యువతను మనం మెగా డిఎస్సి పేరుతో మోసం చేశాం. నాలుగు లక్షల మంది ఉద్యోగ అవకాశాలు మనం ఇవ్వకుండా మనం యువతని అసలు గాలికి వదిలేసాం. ఇప్పుడు ఆ క్రీడాకారుల ముసుగులో వీళ్ళని మనం హక్కును చేర్చుకోవచ్చు, వీళ్ళని మభ్య పెట్టచ్చు అని చెప్పి ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహించడం జరిగిందని చెప్పి సుస్పష్టం అవుతా ఉంది. యువత ఎవరు కూడా క్రీడాకారులు పోటీల్లో భాగంగా వీళ్ళు వేసేటువంటి ఈ యొక్క బిస్కెట్లు పడేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా రేపు రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇదే క్రీడాకారులు, యువత, రాష్ట్రంలో ఉన్న యువత కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పి సాగనంపేటువంటి కార్యక్రమం చేయబోతా ఉంది.
రైట్ అండి. ఈ నూట ఇరవై కోట్ల రూపాయలు వెచ్చించి ఏదైతే ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పెట్టారో దీంట్లో కేవలం వాళ్ళ కార్యకర్తలు లేదా వాలంటీర్లైనా లేదా పేద నిరుపేద బడుగు పడతా అంటే క్రీడాకారులు ఎవరైనా ఉన్నారా?
అదే పరిస్థితి అయితే ఇవాళ కనీసం భోజనం ఎందుకు పెట్టలేరండి? పట్టెడు కడుపు నిండా కూడు పెట్టలేనటువంటి, భోజనం పెట్టలేనటువంటి దయనీయ స్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందండి. కనీసం మంచినీళ్ళ సౌకర్యాలు లేవు అక్కడ, వాళ్ళకి వసతి సౌకర్యాలు లేవు అక్కడ, వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు కల్పించకుండా, క్రీడా మైదానాల్లో సరైన సదుపాయాలు లేకుండా, ట్రావెలింగ్ ఎక్స్పెండిచర్ లేకుండా, వాళ్ళకి ఏమీ కూడా సౌకర్యాలు, వాహన సౌకర్యాలు కానీ, వాళ్ళు వెళ్ళేటువంటి క్రీడా ప్రాంగణాలకు చేరుకున్నటువంటి సమయంలో వాళ్ళకి ఇవ్వాల్సిన భద్రత కానీ, సరైనటువంటి రిఫరీలు కానీ, ఆడించేటువంటి కార్యక్రమంలో భాగంగా సరైనటువంటి పరికరాలు ఇవ్వకపోవడం కానీ పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం చెందిందనడానికి ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా వీళ్ళు దోచుకోవడానికి, దాచుకోవడానికి ఆడుదాం ఆంధ్ర పేరుతో వందల కోట్ల రూపాయలు దోచుకున్నారన్నది ఇవాళ తేటతెల్లం అయ్యింది. నిష్పక్షపాతంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఆడుదాం ఆంధ్ర పోటీలు నిర్వహించామని చెప్పగలిగితే ఇదే మంత్రి రోజా గాని, సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్ కానీ వీళ్ళని ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమనండి. మీరు నిర్వహించిన పోటీలు ఎక్కడెక్కడ నిర్వహించారు, ఎన్ని టీములు రిజిస్టర్ చేసుకున్నారు, దాంట్లో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఏ విధంగా గెలుపొందారు, గెలుపుని ఏ విధంగా మీరు నిర్దేశించారు, ఏ ప్రాతిపదిక మీరు గెలుపుని మీరు ప్రకటించారు, వాళ్ళకి మీరు ఇచ్చినటువంటి దుస్తులు కానీ, క్రీడా పరికరాలు కానీ, లేదంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరిహారాలు కానీ, లేదంటే వాళ్ళు కల్పించిన వసతులు కానీ, వాళ్ళు కల్పించిన భోజన సౌకర్యాలు కానీ మీరు ఏ విధంగా ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక శ్వేతపత్రం అసలు రిలీజ్ చేయగలదా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి ఆడుదాం ఆంధ్ర పేరుతో చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానిపైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. నూట ఇరవై కోట్ల రూపాయలు ఏ విధంగా వెచ్చించారో శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఐదు వందల కోట్ల రూపాయలు పైగా స్పాన్సర్షిప్ల పేరుతో తీసుకున్నటువంటి డబ్బులు ఎవరి ఖాతాల్లో వైసీపీ నాయకులు జమ అయిందో తెలియజేయాలని చెప్పి జనసేన పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
రైట్ అండి. అంటే వీరు ఏర్పాటు చేసిన ఈ యొక్క ఏవైతే క్రీడలు ఉన్నాయో క్రీడలకి చాలా మంది స్పోర్ట్స్ మ్యాన్లు వచ్చారు. అంటే ప్రతి దగ్గర వస్తాను. నిన్న రీసెంట్ గా మూడు రోజుల కింద జరిగిన సంఘటన ఏంటంటే మరి ఒక జర్నలిస్ట్ కూడా శ్రోత పడిపోతే పట్టించుకున్న స్థితిలో ఉన్నారు. అంటే కనీసం వాటర్ సదుపాయం కూడా పెట్టలేదు. దానివల్ల చూడొచ్చు.
రోజా గారు ఏదైతే ప్రారంభ సభకు వచ్చారో అక్కడ క్రీడాకారులకే కాదు, కనీసం మీడియా మిత్రులకు కూడా సరైనటువంటి సదుపాయాలు కల్పించినటువంటి పరిస్థితి. నిఖిల్ అనేటువంటి ఒక హెచ్ఎంటీవీ కెమెరామెన్ అక్కడ స్పృహ తప్పి కోల్పోయి పడిపోతే అంబులెన్స్ వచ్చింది. అక్కడ ఎక్కడైతే అక్కడ డాక్టర్ల వసతి కూడా సరిగ్గా లేకపోతే అంబులెన్స్ వస్తే అంబులెన్స్లో ఆక్సిజన్ లేదు, కనీసం ఆ అంబులెన్స్లో ఏసీ లేదు, అంబులెన్స్లో ప్రాథమిక చికిత్స అందించడానికి పరికరాలు లేవు, ఆగ మేఘాల మీద కేజీహెచ్ తరలించేటువంటి పరిస్థితి. అంటే వీళ్ళు చెప్పుకుంటున్నట్టు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లు కానీ, ఆరోగ్యశ్రీలు కానీ, క్రీడా ప్రాంగణంలో ఉన్నటువంటి ఏదైతే డాక్టర్లను పెట్టి వీళ్ళు వైద్యం అందించాల్సినటువంటి సకాలంలో ఆ వైద్య సిబ్బంది కానీ పూర్తి స్థాయిలో వీళ్ళు వైఫల్యం చెందారన్నది సాక్షాత్తు మీడియా సోదరుడు జరిగినటువంటి ఆ యొక్క దారుణమైనటువంటి పరిస్థితికే నిదర్శనం అని చెప్పి చెప్తా ఉన్నాం. వీటిలన్నింటిని బేస్ చేసుకొని పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా కూడా ఆడుదాం ఆంధ్ర వైఫల్యం చెందింది. ఆడుదాం ఆంధ్ర అన్నది ఇవాళ రాష్ట్ర ప్రజలతో ఆడుకోవడానికి, క్రీడాకారుల జీవితాలతో ఆట ఆడుకోవడానికి, యువత జీవితాలతో ఆట ఆడుకోవడానికి జగన్మోహన్ పెట్టిన పథకం తప్ప వాళ్ళు దోచుకోవడం దాచుకోవడం భాగంగా స్కీము స్కాము పేరుతో వీళ్ళు కొట్టేయడానికి చేసినటువంటి ఈ యొక్క మహోత్తరమైనటువంటి ఈ యొక్క దోచుకునేటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం తప్ప ఎవరి జీవితాలతో ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి ఆడుకుంటారు? దేనికోసం ఎవరిచ్చారు హక్కు? ఇప్పటికే నిరుద్యోగ యువత జీవితాలతో ఆటాడుకుంటా ఉన్నారు, ఉత్తరాంధ్ర ప్రజలతో ఆటాడుకుంటా ఉన్నారు, ఉత్తరాంధ్ర వలసలు వెళ్ళిపోతున్నటువంటి మనుషులతో వీళ్ళు ఆటాడుకుంటా ఉన్నారు. ఎక్కడా కూడా అభివృద్ధి చేయకుండా నూట ఇరవై కోట్ల రూపాయలు కనీసం ఒక స్టేడియం కూడా కట్టలేనటువంటి దుస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. క్రీడల మీద, క్రీడాకారుల పైన అమితమైన ప్రేమ ఆగమేఘాల మీద అర్ధరాత్రి మీద ఎందుకు ఇప్పుడు పుట్టుకొచ్చిందని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది.
మూర్తి గారు, ఫైనల్గా ఒక మాట చెప్పండి. నిజంగా అంత పెద్ద స్పోర్ట్స్ జరుగుతున్నప్పుడు రాష్ట్ర నలుమూల నుంచి వచ్చారు, కర్నూలు నుంచి, మెదక్ నుంచి, కడప నుంచి, అంటే బయట రాష్ట్రాల నుంచి కూడా అంటే చాలా మంది క్రీడాకారులు వచ్చారు. అక్కడ కనీసం గవర్నమెంట్ తాలూకు సంబంధించిన ఈ వన్ జీరో ఎయిట్ కొన్ని లక్షల కోట్లు పెడుతున్నామని చెప్తున్నారు. వన్ జీరో ఎయిట్ ఛాయలే లేవు. అక్కడ లయన్స్ క్లబ్ అంబులెన్స్ ఒకటే ఉంది. అప్పుడు కూడా వారు కూడా అందుబాటులో లేకపోతే అప్పటికప్పుడు జర్నలిస్టులుగా రాకేష్ కానీ, అక్కడున్న కన్నబాబు కానీ, అనురాధ కానీ, వీళ్ళు జర్నలిస్టులు వాళ్ళే హుటాహుటిన పరిగెట్టు కార్యక్రమాలు చేసి ఆ చనిపోయే స్థితికి వెళ్ళిపోయిన ఆ వ్యక్తిని వెంట వెను వెంటనే స్ట్రక్చర్ మీద పట్టుకొని పరిగెట్టుకొని లోపల తీసుకెళ్లే పరిస్థితి. అంటే గవర్నమెంట్ ఏర్పాటు చేస్తున్న వన్ జీరో ఎయిట్లు ఏమైపోయాయి? అక్కడ వీళ్ళు వీళ్ళు అనుకుంటున్న ఏవైతే గవర్నమెంట్ అంబులెన్స్ ఉన్నాయి, మరి ఇవన్నీ అక్కడ ఏమైపోయాయి? కనీసం ఒక్క అంబులెన్స్ కూడా లేదు, ఆ లయన్స్ క్లబ్ అంబులెన్స్ తప్ప.
గతంలో గత వారం రోజుల క్రితం ఇదే వేదికగా చెప్పాము, ఆరోగ్యశ్రీ కాస్త అనారోగ్యశ్రీ అయిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆరోగ్యశ్రీ వాహనాలు వన్ నాట్ ఎయిట్ కానీ, పల్లెల్లో వన్ నాట్ ఫోర్లు కానీ పూర్తిగా స్తంభించిపోయినాయి. వాటి మరామతులకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వెచ్చించేటువంటి పరిస్థితి లేదు. వైద్య సిబ్బందికి సరైనటువంటి వాళ్ళకి వైద్య పరికరాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కనీసం మందులు వైద్య ఏవైతే ఆ యొక్క వన్ నాట్ ఎయిట్లో వన్ నాట్ ఫోర్ ఫోర్లోని పొందుపరిచేటువంటి పరిస్థితి లేదు. సరైనటువంటి నాణ్యమైనటువంటి వై వైద్యం ఇవ్వలేక ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీని నిలిపివేశారు. ఆరోగ్యశ్రీ నిధులు ఏవైతే ఉన్నాయో వేల కో వందల కోట్ల రూపాయల బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ వందల కోట్ల రూపాయల బకాయిలు ఇవ్వకపోవడం వల్ల ఆరోగ్యశ్రీని కూడా మేము నిలిపివేస్తున్నాం అని చెప్పి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులు కూడా చెప్తా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ అన్నది అనారోగ్యశ్రీ చేసేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. కేవలం అంగు ఆర్భాటాల కోసమే ఎన్ని కోట్ల రూపాయలని చెప్తూ ఆరోగ్యశ్రీ వాహనాల్ని ఎవరికి ఇచ్చారండి? ఇవాళ విజయసాయిరెడ్డి అల్లుడికి ఆ కాంట్రాక్ట్ ఇచ్చారు. దేనికి ఇచ్చారు? ఆరోగ్యశ్రీ వాహనాల రూపంలో కొన్ని వందల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ఇచ్చారు. ఇవాళ ఎక్కడ ఆరోగ్యశ్రీ సేవలు పూర్తి స్థాయిలో ఉన్నాయి? అది నిన్న సాక్షాత్తు మంత్రి రోజారెడ్డి ఆధ్వర్యంలోనే తేటతెల్లం అయింది కదా. ఒక సామాన్యుడికి, ఒక మీడియా సోదరుడికి, ఒక కెమెరామ్యాను ప్రభుత్వ ప్రోగ్రామ్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి వ్యక్తికే కనీసం ఆరోగ్యాన్ని అక్కడ వెంటనే కుప్పకూలి పడిపోతే వైద్య సేవలు అందించలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే క్రీడాకారులకి క్రీడా మైదానాల్లోని ఇంకా వైద్య సేవలు ఏ విధంగా అందిస్తారు?
కేవలం పై పై మెరుగులతో, పై పై మాటలతో వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజల ఆరోగ్యాలతో కూడా ఆటలాడుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళు ఆటలాడుకుంటున్నటువంటి ఆటలు ఏవైతే ఉన్నాయో రేపు రాష్ట్ర ప్రజలు ఈ వైసీపీ నాయకులతోని ఆట ఆడుకున్నారా అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చేసారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రైట్ అండి. అంటే ఫైనల్గా వీళ్ళు ఏదైతే ఆ సమయంలో జరిగిందో, సంఘటన జరిగినప్పుడు ఆ జర్నలిస్ట్ చనిపోవాల్సింది. అక్కడ డాక్టర్ కూడా సరిగ్గా లేరు. ఆ డాక్టర్ కూడా ఆవిడకు కూడా వర్క్ రాదు. అలాంటి డాక్టర్లు పెడుతుంటే మరి ఎన్ని కోట్ల రూపాయలు వెచ్చిస్తానని చెప్తున్నారు కదా, మరి ఇవన్నీ ఏమైపోతున్నాయి?
అదే ఇన్ని కోట్ల రూపాయలు వీళ్ళు ప్రాక్టికల్గా ఎక్కడా కూడా వాటిని వినియోగిస్తున్నట్టు, సద్వినియోగం చేసుకున్నట్టు, రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నట్టు, వైద్య సేవలు అందిస్తున్నట్టు ఎక్కడా చరిత్ర లేదు. నిజంగా నాణ్యమైనటువంటి వైద్యం కనుక అందించేటట్టయితే ఇవాళ వన్ నాట్ ఎయిట్లో ఆక్సిజన్ ఆక్సిజన్ కరువు అయిపోదు, ఆ లోపల పనిచేసే ఏసీ కరువు అయిపోదు, కనీసం ముందస్తుగా ఇవ్వాల్సినటువంటి ఇంజెక్షన్స్ కానీ, ఆ వైద్య పరికరాలు సిబ్బంది కానీ, పారామెడికల్ సిబ్బంది కానీ అసలు పూర్తి స్థాయిలో అందుబాటులో లేరు. వైద్య పరీక్షలు నిర్వహించేటువంటి పరిస్థితి లేదు. క్రీడా మైదానాల్లో ఎక్కడైనా క్రీడాకారులకి ఎక్కడైనా ఏమైనా దెబ్బలు తగిలి వాళ్ళు ఆటలాడుకునేటప్పుడు గట్రా వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలి ప్రమాదవశాత్తు వాళ్ళకి ఏదైనా చనిపోయేటువంటి పరిస్థితి కనుక వచ్చేటట్టయితే కనీసం ప్రాథమిక చికిత్స అందించేటువంటి హాస్పిటల్ తరలించేటువంటి అంబులెన్స్లు ఎక్కడ క్రీడా మైదానాల్లో ఎక్కడెక్కడ వన్ నాట్ ఎయిట్లు పెట్టాలి పెట్టారా? ఎక్కడైనా వీళ్ళకి అసలు కనీసం ప్రజల ఆరోగ్యం గురించి, క్రీడాకారుల భద్రత గురించి, క్రీడాకారుల ఆరోగ్యం గురించి, క్రీడాకారుల జీవితాల గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి చిత్తశుద్ధి ఉందా లేదన్నది ఇవాళ తేటతెల్లం అయింది. వీళ్ళు అందరూ జీవితాలతో, క్రీడాకారులే కాదు రాష్ట్ర ప్రజల జీవితాలతో కూడా ఆటలాడుకుందాం రా అని చెప్పి చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి జీవితాలతో, జగన్మోహన్ రెడ్డి పార్టీతో ప్రజలు ఆటలాడుకుందాం రా అనేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా ప్రజలు ఆట ఆడి చూపిస్తారు. గెలుపు గుర్రాలు ఎవరో, గెలుపు టీంలు ఏవైతే ఉన్నాయో ఆ టీం ఎవరు గెలుస్తారన్నది రేపు ఖచ్చితంగా న్యాయం ప్రజలు నిర్ణయిస్తారు.
పరిస్థితి అయితే ఇది సతీష్. ఎందుకనంటే ఆడుదాం ఆంధ్ర అనే పేరు మీద నూట ఇరవై కోట్ల రూపాయలు మరి వెచ్చించారని మరి ప్రభుత్వ గణాంకాలు అయితే చెప్తున్నాయి. అయితే సరైన సదుపాయాలు కూడా అక్కడ లేవని చెప్పేసి మరి జన సైనికులు అయితే మరి ఈ రోజు మరి దాన్ని ఖండిస్తున్నారు. ఎందుకనంటే ఆ సమయంలో క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారికి మెడికల్ సదుపాయం కూడా సరైన లేదు. డాక్టర్లు అయితే అరాకొర డాక్టర్లు పెడితే ఆ డాక్టర్లు కూడా సరైన అవగాహన లేదు. ఆ సమయంలో నిఖిల్ అనే హెచ్ఎం టీవీ కెమెరామెన్ అక్కడ స్పాట్ లో స్రోతపు కోల్పోతే అక్కడున్న ఆ హెచ్ఎం టీవీ బ్యూరో చీఫ్ అనురాధ కానీ, అలాగే సిక్స్ టీవీ బ్యూరో చీఫ్ మరి కన్నబాబు కానీ, అలాగే హెచ్ఎం టీవీకి సంబంధించిన మరి కెమెరామెన్లు ఎవరు సీనియర్లు ఉన్నారో మరి రాకేష్లు కానీ, వీళ్ళు తప్ప జర్నలిస్టులకి జర్నలిస్టులు సాయం చేశారు తప్ప మరొకరు అక్కడ అందుబాటులో లేరని. అయితే ఇలాంటి కార్యక్రమాల విషయంలో ప్రభుత్వాలు స్పందించాలని, మరి ఎందుకని వీటి మీద అశ్రద్ధ చూపిస్తారో, ఒకవేళ తేడాలు జరిగితే మాత్రం రానున్న దినాల్లో జనసేన పార్టీ తన చేయవలసిన కార్యక్రమాలు తన చేస్తుందని తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.